అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటనపై ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. నిందితుడు ఒక్కడే ఈ దాడి చేసినట్లు తెలిపిన FBI అతని లక్ష్యమేంటి అనే దానిపై విచారణ కొనసాగిస్తోంది. ట్రంప్పై కాల్పులకు ముందు ఓ పోలీస్ అధికారి వెంబడించగా అతనిపై నిందితుడు తుపాకీ గురిపెట్టినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ట్రంప్పై కాల్పుల ఘటనతో అమెరికా సీక్రెట్ సర్వీస్లో లోపాలు బహిర్గతమయ్యాయి. పోలీసుల వైఫల్యాన్ని కూడా వెల్లడించేలా స్థానికుల వాంగ్మూలాలు ఉన్నాయి.
పెన్సిల్వేనియాలో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పుల ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. దాడి చేసిన నిందితుడిని 20 ఏళ్ల థామస్ మాథ్యూ క్రూక్స్ గా గుర్తించిన FBI అతని లక్ష్యమేంటి అనే దానిపై దర్యాప్తు చేస్తోంది. ఇప్పటికైతే క్రూక్స్ ఒక్కడే ఈ దాడికి పాల్పడినట్లు FBI తెలిపింది. సమగ్ర దర్యాప్తు తర్వాతే మరిన్ని వివరాలు బయటపడతాయని వెల్లడించింది. ట్రంప్పై దాడిని హత్యాయత్నంగానే FBI భావిస్తోంది. దేశీయ ఉగ్రవాద చట్టం కింద విచారిస్తోంది. నిందితుడు మాథ్యూ క్రూక్స్ కు మానసిక వైకల్య సమస్యలేమీ లేనట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. అతనికి నేర చరిత్ర కూడా లేదు. క్రూక్స్ సామాజిక మాధ్యమ ఖాతాలు పరిశీలించగా హెచ్చరికలు చేస్తున్నట్లుగా పోస్టులు కూడా ఏమీ కనిపించలేదు. నిందితుడు ఎందుకు ఈ దాడికి పాల్పడ్డాడు అనే దానిపై దర్యాప్తు కొనసాగుతోంది. ట్రంప్పై కాల్పుల ఘటనతో అమెరికా సీక్రెట్ సర్వీస్లో లోపాలు బహిర్గతమయ్యాయి. స్థానిక పోలీసుల వైఖరే ట్రంప్పై దాడి జరగడానికి కారణమని సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీ సాకులు చెబుతోంది. థామస్ మాథ్యూ క్రూక్స్ పైకప్పు ఎక్కి గన్ పొజిషన్ తీసుకున్నా వారు పట్టించుకోలేదని ఆరోపిస్తోంది. నిందితుడు థామస్ మాథ్యూ క్రూక్స్ 130 మీటర్ల దూరం నుంచి ట్రంప్పై కాల్పులు జరిపాడని, అంత దూరంలో రక్షణ బాధ్యత స్థానిక పోలీసులదే అని సీక్రెట్ సర్వీస్ ఆంటోనీ గుగ్లేమి వెల్లడించినట్లు న్యూయార్క్ టైమ్స్ పత్రిక పేర్కొంది. మరోవైపు స్థానిక పోలీసుల వైఫల్యాన్ని వెల్లడించేలా స్థానికుల వాంగ్మూలాలు కూడా ఉన్నాయి. నిందితుడు మాథ్యూ క్రూక్స్ తుపాకీతో పైకప్పుపై పాకడం తాము చూశామని స్థానికులు చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. పైకప్పు మీదకు చేరిన దుండగుడు కొద్దిసేపు అక్కడే ఉన్నాడు. అయినా ట్రంప్ ప్రసంగం కొనసాగుతూనే ఉంది. భద్రతా సిబ్బంది ఆయన్ను వేదిక నుంచి సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్లలేదు. తాము అప్రమత్తం చేసిన 3 నుంచి 4 నిమిషాల తర్వాత దుండగుడు కాల్పులు మొదలుపెట్టాడని ప్రత్యక్ష సాక్షి ఒకరు చెప్పారు. మరోవైపు స్థానిక పోలీస్ అధికారి ఒకరు నిందితుడు ఉన్న పైకప్పు ఎక్కేందుకు యత్నించగా ముష్కరుడు ఆ అధికారికి తుపాకీ గురిపెట్టాడని, వెంటనే అధికారి వెనక్కి తగ్గాడని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నారు. ఆ తర్వాత ట్రంప్ పై మాథ్యూ క్రూక్స్ వెంటనే కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. దీంతో అప్రమత్తమైన సీక్రెట్ సర్వీస్ అధికారులు నిందితుడిని హతమార్చారు. ట్రంప్ పై దాడి చేసిన దుండగుడు వేదికకు దాదాపు 150 మీటర్ల దూరం నుంచే కాల్పులు జరిపాడు. రైఫిల్ కు సంబంధించిన పూర్తి కిట్తో అతడు అంత దగ్గరగా ఎలా రాగలిగాడన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. వేదిక సమీపంలోని అన్ని భవనాలపై కౌంటర్ స్నైపర్ బృందాలు ఎందుకు మోహరించలేదన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. రెప్పపాటు కాలంలో ట్రంప్ తల పక్కకు తిప్పకపోతే తూటా నేరుగా ఆయన తలలోకి దూసుకెళ్లుండేది. వేదికకు చాలా దగ్గర వరకు ప్రజలను అనుమతించడంపై కూడా భద్రతా నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. భారత ప్రధానమంత్రి సభల్లో వేదికకు చుట్టుపక్కల 50 నుంచి 100 మీటర్ల దూరంలోకి జనాన్ని అనుమతించరు. ఆ ప్రాంతంలో పటిష్ట బారికేడ్లు ఏర్పాటు చేస్తారు. వేదిక వద్ద 200 చదరపు మీటర్ల భాగాన్ని ఎస్పీజీ పూర్తిగా జల్లెడ పడుతుంది. ట్రంప్ సభ వద్ద ఇలాంటి ఏర్పాట్లేమీ కనిపించలేదు.
అమెరికా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, వారి కుటుంబ సభ్యులతో పాటు అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు రక్షణ కల్పించే బాధ్యత యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ది. అమెరికా తాజా మాజీ అధ్యక్షుడికి దాదాపు 75 మంది సిబ్బంది 24 గంటల పాటు రక్షణగా ఉంటారు. ఆయన సందర్శించే ప్రదేశాలను సీక్రెట్ సర్వీస్ అధికారులు ముందే క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. మాజీ అధ్యక్షుడికి సమీపంలోకి వచ్చే వారి పూర్వాపరాలను ఆరా తీయాలి, జాగిలాలను మోహరించాలి. సీక్రెట్ సర్వీస్ లో క్లోజ్డ్ ప్రొటెక్షన్ బృందం ఉంటుంది. అవసరమైతే వీరు తమ శరీరాన్ని కవచంగా ఉపయోగించి వీఐపీని రక్షిస్తారు. వీరికి తోడు కౌంటర్ అసాల్ట్ బృందం ఉంటుంది. అలాగే కౌంటర్ స్నైపర్ బృందం కూడా ఉంటుంది. కాల్పుల సమయంలో వీఐపీని రక్షించడానికి బ్రీఫ్ కేస్ తరహా ప్రత్యేక తూటా రక్షణ కవచాలు ట్రంప్ భద్రతా సిబ్బంది వద్ద ఉన్నట్లు కనిపించలేదు. ఇలాంటి దాడి జరగదన్న భరోసాతో వారు అలసత్వం ప్రదర్శించినట్లు కనపడుతోందని బట్లర్ కౌంటీ జిల్లా అటార్నీ రిచర్డ్ గోల్డింగర్ వ్యాఖ్యానించడం గమనార్హం.